వస్తాను అబ్దుల్ ఖాదర్ గారు, మీ మీ బ్రెయిన్ స్ట్రోక్ పేషెంట్ కూడా మాట్లాడదాం.
సొసైటీకి రియల్ న్యాయం చేసిన వాళ్ళమండి మనం. మన టార్గెట్ అదేనండి.
శివచరిత శివచరిత
డయాబెటీస్ అనేది ఉండకూడదు, హైపర్ టెన్షన్ ఉండకూడదు, థైరాయిడ్ ఉండకూడదు, కిడ్నీ పేషెంట్ ఉండకూడదు. వైటల్ ఆర్గన్స్ ఏవి పోకూడదండి మనిషి
శివచరిత గారు, మీకు కోహోస్ట్ ఇచ్చానండి.
అనవసరంగా అన్యాయంగా జీవితాంతం
మీ వీడియో ఆన్ చేసుకొని. ఆ
Good evening sir.
కష్టార్జితాన్ని నాశనం చేయకూడదు. ఇది ఒక Miracle test.
వెరీ గుడ్ ఈవినింగ్ తల్లి.
Good evening sir.
ఎక్కడున్నావమ్మా? మీ మీరేం చేస్తా ఉంటారు?
మా విలేజ్ లోనే ఉన్నాను సార్.
ఓకే, సో మీరేం చదువుతున్నారు?
Sir physiotherapist sir.
Okay, మీరు ఫిజియోథెరపీ అయిపోయింది, చాలా సంతోషం. ఆ దేనికోసం మా వోల్టన్ విఆర్ ఫోర్ వాడారు?
Yeah sir.
ఎటువంటి ఫలితాలు మీరు తీసుకున్నారు?
సార్ నేను ఓల్డెన్ విఆర్ ఫోర్ అయితే ప్లేట్లెట్ కౌంట్ కోసం యూజ్ చేశాను సార్. ఆల్టర్నేట్ గా లివర్ హెపటైటిస్ కూడా ఉండింది sir, viral liver hepatitis. So రెండింటికి యూజ్ చేశాను సార్.
ఉమ్.
మెయిన్ రీజన్ అయితే వైరల్ హెపటైటిస్ సార్, దానివల్లే ప్లేట్లెట్ కౌంట్ తగ్గిందని కూడా చెప్పారు సార్. ఫస్ట్ డే అయితే నేను చేయించుకున్న సార్. రిపోర్ట్స్ చూపియచ్చా సార్? రిపోర్ట్స్ నాతోనే ఉన్నాయి ప్రెసెంట్.
చూ- చూపించండి అమ్మా, చూపించండి తల్లి.
Okay sir. Yes, నేను అక్కడే లైక్ హెల్త్ బాగాలేనప్పుడు అక్టోబర్లో సార్, హెల్త్ బాగాలేనప్పుడు నేను అక్కడే రియా హాస్పిటల్లో ఇంటర్న్షిప్ చేస్తా ఉన్నాను సార్. లాస్ట్ లాస్ట్ మంత్ అప్పుడు first day sir twenty eighth twenty eighth చేయించుకున్నప్పుడు platelet count వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉండింది సార్.
ఉమ్, ఉమ్, ఆ,
సో ఇది చేయించుకుంటే లైక్ వాళ్ళు చెప్పారు సార్, థ్రాంబోసైటోపీనియా ఉంది, సో ఖచ్చితంగా కంపల్సరీగా అడ్మిట్ అవ్వాలి హాస్పిటల్లో.
కనబడిందమ్మా.
ఎందుకు అంటే గినక ఫీమేల్స్ కి మెన్స్ట్రువల్ సైకిల్ ఉంటుంది సార్ మంత్లీ మంత్లీ.
ఉమ్, ఉమ్,
సో ఈ మెన్స్ట్రువల్ సైకిల్ టైంలో బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువ అయిపోతుంది.
ఉమ్,
మెయిన్ ప్లేట్లెట్ పర్పస్ వచ్చేసి clotting clotting mechanism sir.
ఉమ్,
So platelet తగ్గిపోయినప్పుడు మెన్స్ట్రువల్ సైకిల్లో excess of excess of amount of blood అనేది బాడీ నుంచి వెళ్ళిపోతుంది సార్.
అవునండి, లాస్ అవుతాయి.
సో ఖచ్చితంగా కంపల్సరీగా అడ్మిట్ అవ్వాలి అని చెప్పారు సార్.
అవును.
నేనైతే వాళ్ళకి లైక్ నేను మా పేరెంట్స్ దగ్గర ఉంటాను, అక్కడే నంద్యాలలో చూపించుకుంటాను, ఇక్కడైతే నాకు ఎవ్వరు ఉండరని చెప్పేసి మా నేటివ్ ప్లేస్కి వచ్చేసాను సార్.
ఉమ్, ఉమ్.
వచ్చిన తర్వాత
అంటే మీరు ఇది తిరుపతిలోనా? తిరుపతిలో చేయించారా అది?
ఆ, అవును సార్, తిరుపతి సార్, ఇక్కడ గవర్నమెంట్
వాటిని యూట్యూబ్లో అప్లోడ్
ఆ, అదే అదే
మెడికల్.
చేస్తాను.
చూశాను.
Yes sir, Tirupati.
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
ఉమ్, అందుకే చూసే అడిగాను. ఉమ్,
Yes sir. నేను ఇంటికి వచ్చిన తర్వాత ఒక క్యాప్సిల్ యూజ్ చేశాను సార్.
ఉమ్,
మా మదర్ వాడుతా ఉన్నారు. సో వాళ్ళు మా మదర్ ఉండి ఒక క్యాప్సిల్ యూజ్ చేయి ఎలా ఉంటుందో తెలుస్తుందని చెప్పారు సార్. తర్వాత వెళ్ళి చేపించుకున్నాను సార్.
ఉమ్.
చేపించుకుంటే platelet count one point three lakhs వచ్చింది sir.
So one day capsule వాడితే మీకు మళ్ళీ లక్ష మూడు వేలకు పెరిగింది, నలభై ఐదు వేల నుండి.
వన్ డే ఒకటే క్యాప్సూల్ ఫార్టీ ఫైవ్ నుంచి లక్ష వీళ్ళు.
Yes sir. సార్ డేట్ కూడా ఇక్కడే ఉంది sir, thirteen sorry sir, thirty one ten sir, October thirty first.
yes
ఇదైతే ట్వంటీ ఎయిట్ సార్.
అర్థమైందండి.
సో అదే డే నాకు లివర్ ఎంజైమ్స్ కూడా అబ్నార్మల్ గా సెక్రీట్ అయినాయి సార్. ఇక్కడ చూడొచ్చు, లైక్ రెడ్డింగ్ రెడ్ మార్క్ తో మార్క్ చేశారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
లివర్ ఎంజైమ్స్ చాలా అబ్నార్మల్ గా సెక్రీట్ అయినాయి. సో అల్ట్రాసౌండ్ అబ్డామిన్ కూడా చేయమని చెప్పారు సార్.
ఉమ్,
ఇక్కడ చూడొచ్చు సార్ మనం లివర్ అనే ప్లేస్ లో symptoms of mild hepatitis changes అని ఉంది సార్.
ఉమ్. ఎస్.
ఇక్కడ కూడా sir last impression symptoms of mild hepatitis changes. So all రెండిటికి యూజ్ చేశాను సార్ నేను.
So నువ్వు
దాని తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించినప్పుడు normal sir, one point three one capsule use చేసినప్పుడు సార్ ఇదైతే.
ఉమ్, ఓకే.
లివర్ ఎంజైమ్స్ కూడా అబ్నార్మల్ గానే ఉండింది సార్ అప్పుడు కూడా వన్ క్యాప్సిల్ యూజ్ చేశాను.
ఉమ్, ఉమ్.
మళ్ళీ తర్వాత వెళ్ళి ఫస్ట్ డే నవంబర్ ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ చెక్ చేయించుకున్నాను సార్, టెస్ట్ చేయించుకుంటే.
అంటే వన్ క్యాప్సుల్ అంటే ఒక రోజుకు ఒక క్యాప్సులే వాడారా లేదా పూటకు ఒకటేనా?
అవును సార్, ఒక రోజుకి వన్ క్యాప్సిలే వాడినాను సార్ ఫస్ట్ డే అయితే.
ఓకే.
ఆ, దాని తర్వాత మళ్ళీ ఫస్ట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ కూడా వన్ క్యాప్సిల్ యూజ్ చేశాను సార్. ప్లేట్లెట్ కౌంట్ అయితే గనక వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ ఉన్నాయి సార్.
ఓకే. Wow, super.
Date కూడా చూడొచ్చు sir, first eleven November.
అర్థమైంది అర్థమైంది అర్థమైందండి.
లివర్ ఎంజైమ్స్ కూడా లైక్ నార్మల్ గానే ఉన్నాయి సార్, మరీ అబ్నార్మల్ గా లేదు సార్, బట్ కంట్రోల్లో ఉన్నాయి సార్, కొంచెం బెటర్, ముందుతో పోలిస్తే చాలా బెటర్ సార్.
Very good.
ఇక్కడ చూడొచ్చు సార్, ముందు one twenty one థర్టీ టూ ఉండింది సార్.
Yes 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 అర్థమైంది. అవును.
దాని తర్వాత లాస్ట్ మళ్ళీ డాక్టర్ ఉండి ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేద్దాము అని చెప్పి అన్నారు సార్. సో అప్పుడు చేయించింటే platelet count three one three point one lakh ఉంది సార్.
Super super. సో మీరు ఎలాంటి మందులు వాడలేదు, ఓన్లీ మన విఆర్ ఫోరే వాడారు.
డేట్ అవును సార్. అవును సార్, వాళ్ళు ప్రిస్క్రైబ్ చేశారు సార్, మెడిసిన్ మెడికేషన్స్ తీసుకున్నాను, బట్ లాస్ట్ లో అయితే యూజ్ లేదని చెప్పేసి వాళ్ళ మెడిసిన్స్ వాళ్ళకే ఇచ్చేసాను సార్ రిటర్న్. నా అమౌంట్ నేను తీసేసుకున్నాను.
Very good. ఎందుకు మీకు అంత ధైర్యం ఎలా వచ్చింది? మీకు ఆ నమ్మకం ఎట్లా కలిగింది? అసలు ప్లేట్లెట్స్ పడిపోతే ప్రమాదం కదా.
అవును సార్, మా మా పిన్ని మా పిన్ని మా అమ్మ ఇద్దరు కలిసి చెప్పారు సార్, లైక్ మన ప్రోడక్ట్ ని మనమే ట్రస్ట్ చేయకోకుంటే మనం చెప్పే వాళ్ళు కూడా ఎలా ట్రస్ట్ చేస్తారు, ఫస్ట్ మనమే కదా, మనకి ఎట్లా ఛాన్స్ వచ్చింది మనం యూజ్ చేయాలి కదా అని చెప్పి చేశారు సార్, ఎంకరేజ్ చేశారు సార్ ఇద్దరు.
మరి ఎంత ఆ, ఉమ్, ఉమ్, రైట్. మీ మీ మమ్మీ వాళ్ళకి ఎందుకు కాన్ఫిడెన్స్, ఎందుకు ప్లేట్లెట్స్ ఏదైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది కదా, వారికి ఎందుకు అంత నమ్మకం ఎట్లా కలిగింది ఈ ప్రోడక్ట్ మీద?
ప్లస్ ఇంకొకటి ఏమి సార్ ఇంకొకటి ఏమి అంటే రీసెర్చ్ చేసినప్పుడు లైక్ గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు కూడా
ఉమ్,
సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేదు సార్. మనకు ఫస్ట్ ప్లస్ పాయింట్ వచ్చేసి అదే సార్, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ లేదు సార్. సో అది ఒక బెనిఫిట్ ఉంది సార్. ఇంకొకటి లైక్ ఇందులో ఏమి కెమికల్స్ అయితే ఏం లేవు sir, natural ingredients sir.
ఉమ్,
Only black ginger product ఒక్కటే ఉంది సార్. అది ఒక ట్రస్ట్ ఉండింది సార్.
ఉమ్,
ఇంకొకటి లైక్ మా మా ఆంటీ పిన్ని గారు మా అమ్మగారు ఇద్దరు మోటివేట్ చేశారు సార్. సో అందువల్ల యూజ్ చేయాలని చేశాను సార్. ఫస్ట్ మనమే ట్రయల్ చేయకపోతే ఇంకొకరు ఎలా వస్తారు ముందుకి, so we need to take step అని చెప్పేసి ఫస్ట్ స్టెప్ అని చెప్పేసి స్టార్ట్ చేసాం సార్.
అవును.
అలాగా
అంటే మీ ఎదురింట్లో ఏదైతే క్యాన్సర్ బాగా అయిందో అప్పుడు నమ్మకం పెరిగిపోయినట్టుంది మీకు.
ఆ, అప్పుడు కూడా కాదు సార్, తర్వాత కూడా నేను చాలా డిఫెండ్ చేశాను సార్ ఫస్ట్ కూడా. ఎందుకు అంటే లివర్ అనేది one of the vital organ కదా సార్ హ్యూమన్ బాడీలో.
ఆ,
ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the మెటబాలిజం అనేది అక్కడ నుంచే జరుగుతుంది.
అవును.
సో మెయిన్ లివర్ నుంచే. సో నేను చాలా డిఫెండ్ చేశాను సార్ వాళ్ళని కూడా.
ఉమ్,
బట్ క్యాన్సర్ వాళ్ళని చూసాను.
ఉమ్,
మళ్ళీ నేను లైక్ ఫస్ట్ డే టెస్ట్ చేయించు ఫస్ట్ డేకి సెకండ్ డేకి టెస్ట్ చేసినప్పుడు చాలా వేరియేషన్ వచ్చింది కదా సార్ ప్లేట్లెట్ కౌంట్ లో.
కంప్లైంట్ అనుకోండి.
సో నాకు అప్పుడు కూడా కొంచెం హోప్ వచ్చింది.
అవును.
So all together I started to using V R four sir.
um, చాలా సంతోషం. సో ఎవరికైనా చెప్పచ్చా
Yeah sir, hundred percent sir, ఎవరికైనా సజెస్ట్ చేయొచ్చు sir.
దీన్ని? Right, thank you, thank you so much అండి శివచరిత గారు. సో మీరు ఫిజియో.